తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నా పేరు పార్థసారథి అండి. నాది మాది ఆగిరిపల్లి మండలం, ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం అండి. ఇది మాకు సగ్గూరులో కల్టూరు గ్రామాల్లో భూమి ఉందండి. ఇప్పుడు మా నేను ఉన్నది కల్టూరు గ్రామంలో భూమి అండి మాది. ఇది చౌడు భూమి అండి. ఐదు సంవత్సరాలు పామాయిల్ వేసి ఐదు సంవత్సరాలు అయిందండి. మేము చాలా వీక్గా ఉండేది, మొక్కలు నీరసంగా ఉన్నాయి, చౌట్లో పెరగలేదు. మేము ఆర్గో బయోకెమికల్ మధుగారిని సంప్రదించి సలహా మేరకు మేము బయో మా ఫెర్టిలైజర్ వాడుతున్నామండి. బయో మందులు, బయో ఆర్గానిక్ వాడుతున్నామండి. బాగా మెరుగైందండి. ఇది కాయ దృఢంగా వచ్చింది, లావు కాయ కూడా మాన్లు బాగా కట్టిన సైజు వచ్చింది. ఈ సమస్య తీరింది. మేము చాలా హ్యాపీగా ఉన్నామండి, బాగా సంతోషంగా ఉన్నాం. మాకు అంత మునిపే ఏమి వచ్చేది కాదు, బాగుంది. పశువుల ఎరువు బాగా తోలేవాళ్ళం, అది కూడా మానేసామండి ఈ సంవత్సరం. అయినా బాగానే ఉంది. పశువుల ఎరువు కూడా వాడట్లేదండి, మానేసాం. బాగానే ఉందండి. ఆరు ప్రకారం ఆరు సలహా మేరకు ఈ వాడి చేస్తున్నాం. ఆరు చూస్తున్నారు, వచ్చి చూసి దేనికి ఎట్లా వాడాలి అని చెప్తున్నారు. మేము వాడుతున్నామండి. బాగుందండి, బాగుంది. ఇక్కడ ఉందండి మాకు, దీని పక్కన ముదురు తోట ఉందండి, అక్కడ సగ్గూరులో ఉందండి. అన్ని చోట్ల ఆరు సలహా మీద వాడుతున్నాం. బాగా బాగానే బాగానే ఉందండి రిజల్ట్. మాకు దిగుబడి బాగానే వస్తుందండి.
నా పేరు జయబాబు, కలటూరు, ఆగిరిపల్లి మండలం, ఏలూరు జిల్లా. ఈ వ్యవసాయం వచ్చేసి నేనే చూసేది. ఈ ప పన్నెండు ఎకరాలు ఇది. ఈ బిట్ వచ్చేసేసి పన్నెండు ఎకరాలు, లేతోట వచ్చేసి నాలుగు ఎకరాలు, ముదురు తోట ఎనిమిది ఎకరాలు. ఈ బయో ఫెర్టిలైజర్ వచ్చేసి మధుగారి సూచనల మేరకు వాడుతున్నాం. ప్రస్తుతానికైతే మటు దిగుబడులు ఆశాజనకంగా ఉంది. దీని వరకు ఇప్పుడు జనవరి నుండి ఇప్పుడు వరకు వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై టన్నుల వరకు కటింగ్ చేసాం. యావరేజ్ ఈల్డింగ్ వచ్చేసి లాస్ట్ ఇయర్ ఎనిమిది టన్నుల కాడికి వచ్చింది. అంతకుముందు సంవత్సరం ఆరు టన్నుల కాడికి వచ్చింది. ఏది త్రీ ఇయర్స్లో, ఏది ఐదో సంవత్సరం తోట, ఏది లేతోట అనేది అది వచ్చేసి అది దిగుబడి వచ్చింది కూడా ముదురు తోట కూడా ఆరో సంవత్సరం. అక్కడ సగ్గూరు పొలం వచ్చేసి ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలకు వచ్చేసి దిగుబడి అది ఎనిమిది టన్నుల కాడికి వచ్చింది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం ప్రస్తుతానికి వచ్చేసి మూడు టన్నుల కాడికి కటింగ్ చేసాం. పది టన్నులు యావరేజ్ ఈల్డ్ వచ్చేసి పది టన్నుల కాడికి రావచ్చు అని చెప్పేసి ఆలోచనలో ఉన్నాం. ఇది మొత్తం లేతోట ముదురు తోట అంతా కలిపి. తెల్లదోమ, ఈ పైన మసి పురుగు వచ్చేసి ఆఫర్ బాగా ఉండేది ఇదివరకు, ఇప్పుడు చాలా కంట్రోల్ అయింది. చెట్లు కూడా చూడటానికి వచ్చేసి మంచి ఇది మీదే ఉంటున్నాయి ఎప్పుడు కూడా.
గెల, చచ్చు గెలలు, పుచ్చు గెలలు ఇట్లాంటివి కూడా చాలా వరకు రికవరీ అయినాయి. ఇదివరకు వచ్చేసి ఎరువు తోలేవాళ్ళం, ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి అయితే మటుకు ఎరువు అయితే మానేసాము. ఓన్లీ ఆర్గానిక్ దీని మీదే ఇది వెళ్తున్నాం. లాస్ట్ త్రీ త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి వాడేది ఆర్గానిక్ మ్యాటర్ మీద ఉన్నాము. అంతకుముందు వచ్చేసి ఏది ఎరువులు తోలేవాళ్ళం అండి. ఎరువులు తోలినందువల్ల ఉపయోగం అయితే మటుకు ఫ్యూచర్ ఇదే కానీ, అంటే భూమి ఫెర్టిలిటీ పెరగటానికే కానీ ఇదైతే మటుకు లేదు ప్రస్తుతానికి. నాకు తెలిసి ఇది చాలా బాగుంది. ఇది ఆర్గానిక్ మధుగారి సూచనల మేరకు వాడుతున్నాం. అవి గెల్ల వెయిట్ వచ్చేసి ముప్పై కిలోలు నలభై కిలోలు ఆ రేంజ్కి వెళ్తున్నాయండి. కాయ సైజు కూడా వచ్చేసి మీకు ప్రస్ఫుటంగా వస్తుంది. ఈ ముళ్ళు అనేది ఉన్నది చూసారా, ఈ ముళ్ళు వచ్చేసి ఎంతైతే లోపలికి వెళ్ళిపోద్దో ఆ కాయ వచ్చేసి బయటికి అంత వచ్చుద్ది అనమాట. మంచి నిగారింపుకుంటుంది, కాయ కూడా బాగుంటుంది. బరువు వచ్చేసి ముప్పై కిలోలు నలభై కిలోలు ఆ రేంజ్లో ఉంది ప్రస్తుతానికి. వయసు వయసుని బట్టి కదా, ఐదో సంవత్సరం ప్రస్తుతానికి ఐదో సంవత్సరం తోట, ఐదో సంవత్సరం తోట రన్నింగ్ అవుతుంది. ఐదో సంవత్సరం మూడో సంవత్సరం నుంచి కటింగ్ చేసాం దీనిలో. ఇది లేత తోట ఇది. ఇదిగోండి మగ పొత్తులు మళ్ళీ ఆడపొత్తులు వచ్చేసి వస్తూనే ఉన్నాయి. ఇదిగోండి మూడు వరుసలు ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఈ పన్నెండు ఎకరాల కింద యాభై టన్నులు ఇప్పుడు కట్ చేసాం. జనవరి నుండి ఇప్పటి వరకు ప్రస్తుతానికి కటింగ్ అయింది, యాభై టన్నులు కటింగ్ అయింది. ఈ సంవత్సరం మొత్తం మీద ఓవరాల్గా వచ్చేసి లేదోట ముదురు తోట అంతా కలిపి పది టన్నులు ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి ఎకరాకి. పదిహేడు ఎకరాలు అవుతుంది. పదిహేడు ఎకరాల కింద నూట యాభై టన్నులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నూట యాభై రా రావాలి పక్కాగా వస్తుందండి. నూట ముప్పై టన్నులు ఆల్రెడీ కట్ చేసామండి లాస్ట్ ఇయర్ ఈ జనవరి వరకు. జనవరి దగ్గర నుండి ఇప్పటికి యాభై టన్నులు కట్ చేసామండి. ఇప్పుడు నుండి వచ్చేసి ఇంకొక వంద టన్నులు కటింగ్ అవుద్దండి.
దీని మొదట్లో మొక్క అప్పటి నుంచి సూపరు, అమోనియా, పొటాష్ వాడేవాళ్ళం అండి. అవి చౌటు భూమిలో మాకు కొంచెం బాగా ఇబ్బంది అయిన మొక్కలు బాగా పెరగలేదు. తర్వాత మధుగారి పరిచయం అయిన తర్వాత వారు తెలిసాక పరిచయం చేసుకొని వారిని వచ్చి చూపించాక వారి సలహా మేరకి వాడాము. ఈ భూమికి చాలా బాగా వచ్చిందండి. నాలుగో సంవత్సరం నుంచి దీనికి మూడో సంవత్సరం నిండిన దగ్గర నుంచి కాపు ఆపాము. మాకు అందరూ ఆపొద్దున్నా ఆపాము. చాలా బాగా వచ్చింది, బాగా వస్తుందండి ఈ సంవత్సరం. దీ ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల తోటకి ఎకరానికి తొమ్మిది నుంచి పది టన్నులు ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి మేము. క్రిందటి సంవత్సరం వచ్చింది. దీనికి పది మాత్రం పది టన్నులు అవుద్ది అవుతుంది అనుకుంటున్నామండి. చెట్టుకి ఇప్పుడు ఈ ఇప్పుడు నుంచి కోస్తూనే ఉన్నాము. ప్రజెంట్గా మాత్రం పదిహేను పదిహేను ఇరవై మధ్యలో ఉన్నాయండి గెలలు.
బాగా తూకంగా బాగా వెయిట్గా సైజు వచ్చినాయి గెలలు బాగా ఉన్నాయి, బాగా వస్తుంది. పది టన్నులు అవుద్దని మాకు నమ్మకం ఉందండి, ఒక అంచనా ఉంది. మళ్ళీ మళ్ళీ పోతులు వచ్చినాయి, పోతుల పైన మళ్ళీ మళ్ళీ చిన్న గెలలు వస్తున్నాయి, కనపడుతున్నాయి. పెద్ద గెలలే పదిహేను నుంచి ఇరవై గెలలు ఉన్నాయండి ఒక్కో చెట్టుకి. మూడు వరుసలు వచ్చినాయి ఉన్నాయి, పదిహేను ఇరవై గెలలు ఉన్నాయి. తక్కినాయి మళ్ళీ పోతులు వచ్చినాయి, పోతుల పైన మళ్ళీ చిన్న మళ్ళీ గెలలు వస్తున్నాయండి. పది టన్నులుకి తగ్గ పది టన్నులు అవుతుందని మాకు ఆశాజనకంగా ఉంది. ముదురు ఉందండి పక్కన, అది బాగా అవుతుందండి మాకు. ఈ మందులు నాలుగు సంవత్సరాల నుంచి వాడిన దగ్గర నుంచి బాగా మెరుగైంది, అభివృద్ధి అవ్వుకుంటూ వస్తుందండి. ఈల్డింగ్ కూడా బాగా మాకు బాగా మార్పు అయితే బాగా కనపడిందండి. ఇప్పుడు పొటాష్, అమోనియా, యూరియా కెమికల్ వాడట్లేదండి. మధుగారి సలహా ప్రకారం మేము వాడుతున్నామండి. రైతు పక్క తోటలు మేము అది వాడేది మేము చూస్తున్నాం వెళ్ళి ఎట్లా ఉన్నాయని. దాని మీద ఇది బాగా కాయ దృఢంగా ఉండి బాగా రంగు వచ్చి షైనింగ్ ఉండి బాగా ఉందండి. ఫ్రూట్ కూడా బాగా ఉంటుంది. చూస్తున్నారు తోటలో బాగా మెరుగైంది అంటున్నారు, బాగా ఉందండి. అందరూ వస్తున్నారు దీనిలోకి, ఈ తోట చూసి తోటలు చూసి అవి చూసి ఏం చేస్తున్నారు ఏంటని అడుగుతున్నారండి రైతులు. చెప్తున్నామండి, మారుతున్నారు, మారాలి కూడా అందరం. అవసరమైన వారు మారటం చాలా అవసరం. పశువుల ఎరువు కూడా మానేసామండి మేము. వర్మి వేసాం, వర్మి కూడా మానేసాం. ఈ సంవత్సరం అయితే వర్మి కూడా వద్దని మానేసాం. అంతా ఈ మధుగారు ఇచ్చిన బయో ఆర్గానిక్ మందుల మీదే చేసామండి. బాగా ఉంది మాకైతే, ఫుల్ సాటిస్ఫాక్షన్, ఫుల్ సంతృప్తిగా ఉందండి ఈ సంవత్సరం అయితే మాత్రం. నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నాం, క్రమేపీ మెరుగవ్వకుండా మెరుగవ్వకుండా వస్తుందండి. సంవత్సరం సంవత్సరానికి తేడా తెలుస్తుంది మాకు. ఎటువంటి లేదండి. చెట్టు అయితే మంచి రంగులో చక్కగా ఉంటుందండి, మంచి రంగు ఉండదు, తెలిసిపోతుందండి రైతుకి, బాగా తెలుస్తుంది.
నా పేరు మధుసూదన్ రావు, నేను అగ్రికల్చర్ కన్సల్టెంట్ని. దాదాపుగా ఆయిల్ పామ్ని నేను ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నా అంటే అప్పట్లో ఎయిటీ సిక్స్ ఆ టైంలో డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ వాళ్ళు ట్రయల్ కింద ఇచ్చారు కృష్ణా గోదావరి జిల్లాలో కొన్ని. అప్పటి నుంచి నేను ఆయిల్ పామ్ని ఫాలో అవుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ మనం పార్థసారథి గారి తోటలో ఉన్నాం. పార్థసారథి గారికి కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం లేత తోటలో ఉండి మనం మాట్లాడుకుంటున్నాం, ముదురు తోట గురించి చెప్పలేదు వారు. ఇప్పుడు ముదురు తోటలో ఎన్ని టన్నులు వచ్చాను మీకు?
కింద సంవత్సరం పది టన్నులు అయింది, పన్నెండు టన్నులు అయిందండి. ఈ సంవత్సరం ఇంకా పెరుగుద్దని మాకు ఆశాజనకంగా ఉందండి.
ఓకే.
పెరిగే మెరుగవుతుంది సంవత్సరం సంవత్సరానికి. మనం మేము నాలుగు సంవత్సరాల నుంచి మిమ్మల్ని వచ్చిన దగ్గర నుంచి వాడుతున్నాము, మెరుగవుతా వస్తుందండి. ఈ సంవత్సరం ఇంకా పెరుగుద్దండి.
ఇంకా పెరుగుద్ది.
అలాగే ఇప్పుడు మీ ఖర్చులు, మీరు గతంలో నే నేను మీకు పరిచయం అవ్వకముందు మీరు కెమికల్ ఫార్మింగ్ చేశారు.
అవునండి,
అప్పటికి ఇప్పటికి ఖర్చులు ఏమైనా తేడా ఉందా?
బాగానండి. సూపర్ అమోనియా పొటాషు నాలుగు మూడు నాలుగు సార్లు వాడేవాళ్ళం అండి. ఇప్పుడు అది పశువుల ఎరువు అన్నిటికన్నా ఎక్కువ ఖర్చు పశువుల ఎరువుకి అయ్యేదండి. పశువుల ఎరువు కూడా మేము మానేసామండి. దానిలో నుంచి వర్మికి వచ్చాము, వర్మి కూడా మానేసాం. మీరు వద్దంటే వేసిన మొదలుపెట్టి వాడటం, బయో వాడటం మొదలుపెట్టిన తర్వాత ఈ పశువుల ఎరువు కూడా వాడలేదండి. మెరుగైంది కానీ మాకేమీ నష్టం కనపడలేదండి దీనివల్ల. మానే ఇది పెద్ద బాగా కలిసి బాగా ఖర్చు కలిసి వస్తుందండి. దానికి దీనికి సంబంధం లేదండి ఖర్చు విషయంలో. సూపర్ అమోనియా పొటాష్కును ఇప్పుడు మీరు ఇచ్చే మందుకి దీనికి సంబంధం లేదండి. ఆర్గా ఆర్గానిక్ బయో ఇస్తున్నారు కదా, మేము వాడుతున్నాము.
ఇప్పుడు మీకు మీకు పశువుల ఎరువు ఎందుకు ఆపమన్నానో టెక్నికల్గా నేను చెప్తానేనండి. పశువుల ఎరువుల వల్ల అది మనకి రైనోసరస్ అని కొమ్ము పురుగు అని ఒకటి వస్తుంది. కొమ్ము పురుగుకి హ్యాచింగ్ పాయింట్ అది, అంటే అందులోనే పిల్లలు పెట్టి అందులోనే పొదిగి పెద్దదవుతుంది అది.
అదేనండి.
అది ప్రధాన శత్రువు దేనికి? దీనికి, మన పామాయిల్ చెట్లకి మువ్వులన్నీ కొట్టేస్తూ ఉంటుంది.
అవునండి, తెల్లగా ఎట్లా ఉండేది.
ఓకే, అది ఒక కారణం అయితే, తర్వాత మనకి ఎక్కడెక్కడ కలుపులన్నీ కూడా మన చేలోకి వస్తాయి.
అవునండి రే అవునండి రే ఎక్కడ అడవిలో ఉండే కలుపు అంతా దీనిలోనేనండి.
పశువుల పేడ వల్ల కలుపు అంతా వస్తుంది, అది రెండో కారణం.
ముళ్ళ చెట్లు ముళ్ళ చెట్లు అండి. అసలు పనివాడు పనిచేసి చెట్టు దగ్గరికి వచ్చి పడవటం మా పరిస్థితి వచ్చేసిందండి దీనికి.
తర్వాత ఇంకో కారణం ఏంటంటే, ఇప్పుడు పండించేదంతా కెమికల్స్. గడ్డిలో యూరియా వేసిన తర్వాత వరి పండిస్తున్నారు, అది యూరియా గడ్డి.
అవునండి.
యూరియా గడ్డి తిన్న బలం పశువుకు వస్తే పశువులు వేసే పేడలో బలం ఎక్కడి నుంచి వస్తుందని క్వశ్చన్ మార్క్.
అదే
అందుకని నేను నాకు సంబంధించిన రైతులు ఎవరినైనా సరే పశువుల ఎరువు వాడొద్దని మొహమాటం లేకుండా చెప్పేస్తున్నాను.
అదే
పశువుల ఎరువు వాడటం వల్ల ఇన్ని అనర్థాలు ఉన్నాయి, ప్రత్యేకించి పామాయిల్లో.
అదే
మిగతా పంటల తర్వాత విషయం, అది ఆ పంటలకు వెళ్ళినప్పుడు మనం మాట్లాడుకుందాం.
అదే
పామాయిల్లో పరిస్థితి అయితే ఇది పశువుల ఎరువు వాడకపోవడం అంత మంచిదనమాట.
అవునండి.
అది
మాకు అనుభవం వచ్చిందండి. ఈ నాలుగు సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం కదా. మేము వాడతా పక్క తోటలకి రైతుల తోటలు చూస్తున్నాము, వాళ్ళు మా తోటలు చూస్తున్నారు, వాళ్ళు కూడా ఇష్టపడుతున్నారండి, మారుతారు. రైతులు కూడా మారే పొజిషన్కి వచ్చిందండి. వచ్చారు, ఏం వాడుతున్నారు ఏంటంటే పలానా వాడుతున్నారు, బాగుందని చూస్తున్నారండి, మారుతారండి. ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు, దీనిలోకి వస్తారండి, వస్తారు ఒకేసారిగా వస్తారండి, దీనికి వస్తారండి.
దాదాపుగా ఈ ఊర్లో ఇప్పటికి మనకి ఎనిమిది మంది అయ్యారు రైతులు. మీ తర్వాత స్టార్టింగ్ మీతోనే ఇవాళ ఎనిమిది మంది అయ్యారు.
అదే అవునండి.
అంటే ఇప్పుడు ఒకటి నేను చెప్పేది ఏంటంటే, ఏదో అందరూ నన్ను ఫాలో అవ్వమని చెప్పను, కానీ సేంద్రియ వ్యవసాయం చేయండి అని చెప్తాను నేను.
అవునండి. అదే
ఎందుకంటే మా కెమికల్ వ్యవసాయానికి భవిష్యత్తు లేదు. భూములు ఆల్రెడీ అడ్డం తిరిగినాయి, చాలా చోట్ల పంట పండట్లేదు, అసలు అంటట్లేదు కొన్ని చోట్ల.
అవునండి. అదేనండి. అదేనండి.
సో అందరు రైతులు సేంద్రియానికి వస్తే మనం ప్రకృతిని కాపాడిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు ప్రకృతి అనేది మనకి ఎన్ని ఇచ్చింది, అటువంటి ప్రకృతిని మనం కాపాడాల్సిన అవసరం ఉంది కదా. సో అదనమాట విషయం.
మందు ముందు రైతు బాగా కెమికల్ మెన్యూర్కును యూరియాకి ఎక్కువ అలవాటు పడిపోయాడండి రైతు.
ఎడిక్ట్ అయిపోయాడు.
బాగా దానికి బాగా ఎడిక్ట్ అయిపోయాడు, బాగా ఇదైపోయాడండి.
ఒక్క స్పూను యూరియా తగిలితే గుంపులు గుంపులు ఉన్న వానపాములు చచ్చిపోతాయి. ఒక్క స్పూన్ యూరియా స్మెల్ తగిలితేనే చచ్చిపోతాయి. అంత భయంకరమైన వాడి మనం ప్రకృతిని పాడు చేయటం అవసరమా? ఇప్పుడు వ్యవసాయం అంటేనే మనం ఏం చేస్తాం, మిగతా జీవులు సాయం చేయటం అని అనుకుంటున్నాం. మనం వాటికి సాయం చేస్తున్నాం, వాటిని చంపేస్తున్నామా కదా.
అదేనండి. అవును
తర్వాత భయంకరమైన ఇవి ఏ మన పురుగు మందులు వాడటం. ఇప్పుడు ఇంతకుముందు రూకోజ్ వైట్ ఫ్లై అనేది విపరీతంగా ఉండేది.
అవును అవునండి.
దానికి మనం ఏం వాడలేదు, మనం వాడే కాంపోనెంట్స్లోనే ఒకటి కలిపి వాడాం, కింద నుంచి ఇచ్చాం.
అవును
చాలామంది రైతులు ఏం చేస్తున్నారు, వాళ్ళు వేరు నుంచి మందు కడుతున్నారు కెమికల్. దానివల్ల ఏమవుతుంది, మొక్క అంతా విషం అయిపోతుంది.
అవును.
ఇంకోటి ఏమవుతుందంటే మనకి ఇక్కడ క్రాసింగ్ చేయటానికి పురుగు ఉంటుంది ఒకటి, ఎల్డోబియస్ కామరెన్నికస్ అంటారు దాన్ని, మన బియ్యం మొక్క పురుగులాగా. ఆ పురుగు చచ్చిపోతుంది. మళ్ళీ సచ్చుకెళ్ళ వస్తున్నాయని గొడవ చేస్తారు. ఎలా కాంపన్సేట్ చేయాలి దాన్ని?
మాకు ఆ సచ్చు ఒక్క నిమిషం అండి, మా సచ్చుగెళ్ళు బాగా వచ్చాయి. యూరి అది వేసిందా మేము ముందు వేసాక అది లేదండి. మీరు చెప్పినట్టు మీ సలహా పాటించిన తర్వాత ఈ వాడిన తర్వాత సచ్చుగెల్ల రావట్లేదండి.
కారణం అదే, మీరు కెమికల్ వాడలేదు కదా, అది ఒకటే కారణం.
పో చాలా ఎక్కువ వచ్చేదండి సత్తు. ఇంకోటి ఏంటంటే మధు గారు, ఈ భూమి అసలు మేము తీసుకొచ్చి చూపిస్తే పామాయిల్ పనికిరాదన్నారు. ఈ భూమి ప్రస్తుతం మనం ఉన్న భూమి పామాయిల్ పనికిరాని భూమి అన్నారు.
అవును, కనపడుతుంది కదా భూమి.
ఇది వేరే రకమైన భూమి అండి, చౌడు భూమి, ఇది పనికిరాదు. అట్లాంటిది ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి, చాలా బాగా రిజల్ట్ చాలా బాగుంది. ఐదో సంవత్సరంలో ఇట్లా ఉందంటే పన్నెండు టన్నులు ఇస్తుందంటే మనకి
ఇక్కడే దాదాపు నాలుగు వరుసలు కనపడుతున్నాయి.
అదే పది పదిహేను చెట్టుకి పదిహేను నుంచి ఇరవై గెలలు ఉన్నాయండి. పోతు గెలలు వచ్చినాయి, దాని మీద మళ్ళీ లేత గెలలు చిన్న చిన్నవి కనపడుతున్నాయండి. పది టన్నులు తగ్గదండి. పై పై మాట చెప్తే ఎక్కువే ఉంటుంది కానీ పది టన్నులు మాత్రం ఎట్టి పరిస్థితి
సరే, మనం పది టన్నులు మినిమం వేసుకొని వెళ్దాం ముందుకి. ఐదో సంవత్సరం తృప్తికరమే కదా.
మినిమం అండి. ఐదో సంవత్సరం అండి ఇది. పక్కన ముదురు తోట ఉందండి, అది నిరుడు పన్నెండు అయింది, ఎనిమిది తొమ్మిది పది పన్నెండులోకి వచ్చిందండి. ఈ సంవత్సరం ఇంకా పెరుగుద్దండి, అది పెరుగుద్దండి.
సంతోషం.
సేమ్ దీనికి దానికి మధ్యలో మా మాకు ఈ మండలం మాకే ఆ సగ్గూరులో భూమి ఉందండి, అక్కడ ఉంది, అది అది బాగుందండి తోట.
అది కుడి ఎడంగా ఇలాగే ఉంది, మనం నిన్నగా మొన్నే చూసాం అనుకుంటా కదా,
అవునండి, మనం చూసాము, అది బాగుందండి,
అది ఇలాగే ఉంది.
అసలు బాగుందండి, హ్యాపీ. రైతు వాడొచ్చండి ఇది. భూమి మామూలు కెమికల్ మెన్యూర్ వాడకుండా ఇది వాడితే చాలా లాభదాయకంగా ఉంది, ఖర్చు తగ్గుతుంది, ఈ పశువుల ఎరువు తగ్గుతుంది, మనకి ఇబ్బంది లేదు, శుభ్రంగా ఉందండి, బాగా ఉందండి.
అవునండి, అలాగే అండి, ధన్యవాదాలు.
Thank you అండి. మాకు ఈ ఈ తోటకి తెల్లదోమ ఆశించిందండి. తెల్లకుండా మధుగారిని తీసుకొచ్చి ఏమిటండి ఈ మచ్చలు ఈ బూజులాగా వచ్చి తెల్ల తెల్ల మచ్చలు వచ్చినాయి బాగుంటే తెల్లదోమ వచ్చిందని దానికి వేరే మందు చెప్పారు, అది వాడామండి. రెండు సంవత్సరాలు ఈ సంవత్సరం బాగా కంట్రోల్ అయింది, దాని విలువ బాగా తెలుస్తుందండి మాకు. చూడండి, గెల్ల కూడా మాకు కాయి ఫ్రూట్ కూడా బాగా తేడా తెలుస్తుందండి. ఇదివరకు ముళ్ళు ఉండేది గెలకి చివర బాగా ఇంత అంగుళం బారు పైన ముళ్ళు ఉండేది, ఇప్పుడు లేదండి. షేప్ వచ్చి ముళ్ళు తక్కువ వచ్చి కాయ బాగా దృఢంగా ఉందండి. బాగా కాయ కూడా బాగుంటుందండి, వెయిట్ వస్తుంది మాకు. మీకు మేము ఎప్పుడు ట్రాక్టర్లో వెళ్తే కదా, ఎట్లా వెళ్తే ఎట్లా వస్తుందో వెయిట్ తెలిసిపోతుందండి మాకు. దాని రిజల్ట్ బాగుంది, తూకాలు బాగా వస్తున్నాయండి. అది ఏం మందు ఇచ్చారు ఏంటనేది మధుగారు చెప్పాలండి అది.
అంటే ఇది పూర్తిగా రైపనింగ్ వచ్చేపాటికి ఈ స్పైన్స్ అనేవి డిసప్పియర్ అయిపోవాలి మనకి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ ముళ్ళు, ఈ ముళ్ళు అనేవి పోయి ఇది మొత్తం ఆక్యుపై చేయగలిగితే అప్పుడు మనకు ఆయిల్ రికవరీ ఎక్కువగా ఉన్నట్టు అనమాట. ఈ బంచి వెయిట్ చాలా ఎక్కువ వస్తుంది. నార్మల్గా ఈ స్పైన్స్ ఉన్న బంచి ఎక్కువగా ఉంటే, స్పైన్స్ ఎక్కువగా ఉంటే ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ వెయిటే వస్తుంది అనమాట. సో ఈ స్పైన్స్ లేకుండా పోతుంది. మీరు ఆల్రెడీ ఇందాక హార్వెస్ట్ చేసిన ట్రాక్టర్లో కూడా చూశారు, ముళ్ళు అనేది ఎక్కడ ఏ గేలకి ఉండలేదు. అవన్నీ కూడా పోవటం వల్ల మనకు ఆయిల్ రికవరీ ఎక్కువ వచ్చి బంచి వెయిట్ బాగా వస్తుంది. దాదాపుగా ఈ బంచి యాభై కిలోల పైనే వస్తుంది పూర్తిగా తయారయ్యేపాటికి. చూడండి సైజ్ చూడండి ఎంత ఉందో, ఇది థర్టీ థర్టీ ఫైవ్ కిలోస్ మధ్యలో వస్తుంది. తర్వాత మనం కాంపోనెంట్స్ వాడటం వల్ల ఇక్కడ మిత్ర పురుగులు పెరుగుతున్నాయి. ఇది సాలెపురుగు గూడిది. ఈ సాలెపురుగు అనేది శత్రు పురుగులు తినేస్తూ ఉంటుంది అనమాట. ఇంతకుముందు వచ్చిన రూగోస్ వైట్ ఫ్లై ఏదైతే ఉందో రూగోస్ వైట్ ఫ్లైని పూర్తిగా తినేసింది ఇది. మనం దీన్ని పెంపొందించాం. అదే కెమికల్స్ వాడితే మాత్రం ఆ కెమికల్స్ వల్ల ఏమవుతుంది, ఈ మిత్ర పురుగులు కూడా చచ్చిపోతాయి. ఇప్పుడు మీకు ఇక్కడ చూడొచ్చు రూగోస్ వైట్ ఫ్లై వల్ల జరిగిన డ్యామేజ్. ఇక్కడ మసి కనపడుతుందా? ఈ మసి అనేది రూగోస్ వైట్ ఫ్లై రసం పీల్చడం వల్ల దానిపైన సూటి మోల్డ్ అనేది డెవలప్ అవుతుంది, దానివల్ల వచ్చింది. ఇక్కడ చూడండి, ఆ రూగోస్ వైట్ ఫ్లైని తినేసింది ఏది, మన సాలి పురుగులు, మిత్ర పురుగులు తినేసినాయి. దానివల్ల ఫుల్లీ కంట్రోల్లోకి వచ్చిందనమాట. ఇక్కడ దాదాపు ఏ ఆకుని కూడా రూగోస్ వైట్ ఫ్లై అనేది లేదు, అటాక్ అవ్వలేదు. ఇప్పుడు ఇదిగో ఇది స్పైడర్, దాని తాలూకు గూడిది.
అవునండి,
ఇక్కడ ఏ ఆకును కూడా లేదనమాట. పైన మసి మాత్రం ఉంది, అంటే అటాక్ అయిపోయింది ఇది. ఈ మసి వచ్చిందంటే ఇది దీనికి అటాక్ అయినట్టు లెక్క. అటాక్ అయిన తర్వాత పోయిందనమాట. ఇక్కడ కూడా మీకు సాలిపురుగు గూళ్ళు చూడండి.
ప్రతి ఆకుకి మిత్ర పురుగులు పెరిగినాయి. ఇది కూడా సాలిపురుగు గూడు, స్పైడర్. స్పైడర్ అనేది రైతులు చాలా మేలు చేసే మనకి మిత్ర పురుగు అనమాట. ఇది పెరగాలంటే మనకి చేలో మన ఇవి ఉండకూడదు, ఏది కెమికల్స్ అనేవి వాడకూడదు. కెమికల్స్ వాడితే అది ఉండదు, అక్కడ అంతరించిపోతుంది అనమాట. సో అలాగే ఇప్పుడు ఒకటి మనకి దానికి ఉన్న మేజర్ ప్రాబ్లం ఆయిల్ పామ్లో major problem rugose white fly. ఈ మధ్యకాలంలో రూగోస్ వైట్ ఫ్లై వల్ల ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వీల్డ్ పడిపోతుంది. ఇక దా ఇక రైతు చేయగలిగింది ఏముంటుంది, పంట అనేది దిగుబడి రాదనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది రూగోస్ వైట్ ఫ్లై. ఇది సాలెపురుగు చూసారా, కనిపిస్తుందా బాబు? ఇది సాలెపురుగు. ఓకే, ఇది రూగోస్ వైట్ ఫ్లై దీనిలోకి వెళ్ళిపోయి మొత్తం తినేసి బయటకు వస్తుంది. మీకు నేకెడ్ అనమాట, ఇంకా ఏమీ లేదు. ఇదంతా రూగోస్ వైట్ ఫ్లై. ఇది సాలెపురుగు. సాలెపురుగు ఎలా తినేస్తుందో మీకు కనిపిస్తుంది విజువల్గా, ఓకేనా? ఇది కేవలం ఆర్గానిక్ ఫార్మింగ్ వల్లనే పాసిబుల్ అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే గింజ మొక్కలు. గింజ మొక్కలు అవటం వల్ల టిష్యూ కల్చర్ లాగా యూనిఫామ్ ఈల్డింగ్ అనేది రాదనమాట. మ్యాక్సిమం వచ్చే ఉంటాయి, కొన్ని తరుగు మొక్కలు వెనక ముందుగా వస్తూ ఉంటాయి, కొన్ని ఎలా అయితే సైక్లింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ చెట్టు మళ్ళీ నెక్స్ట్ కొంత రెస్ట్ తీసుకుంటుంది, దాని తర్వాత మళ్ళీ ఎక్కువ దిగుబడి ఇస్తుంది. అలాగే సైక్లింగ్ జరగటం వల్ల మనకి యావరేజ్ ఈల్డ్ వచ్చేపాటికి పదిహేను టన్నులు వస్తే చాలా బాగా వచ్చినట్టు. లాస్ట్ ఇయర్ ఒక ఆయనకి, మన క్లయింట్ ఒక ఆయనకి పద్నాలుగు టన్నుల మూడు వందల ఇరవై కిలోలు వచ్చింది. మిగతా అందరు కూడా ఈ క్లైమేటిక్ కండిషన్స్ వీటి వల్ల బాగా డ్రాస్టిక్గా పడిపోయినాయి. పది టన్నుల కంటే ఎక్కువగా రాలేదు ఎవరికి. మన క్లయింట్కి ప పద్నాలుగు టన్నుల మూడు వందల ఇరవై కిలోలు వచ్చింది. అదే ఇక్కడ ముదురు తోటలో పన్నెండు టన్నులు వచ్చేసింది అనమాట. This year ఏంటంటే ఆల్రెడీ మనకు అడ్వాన్స్గా హార్వెస్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఆ ముదురు తోటలో ఏమాత్రం గెలలేవు, మొత్తం టపటప దిగిపోయినాయి. తర్వాత మళ్ళీ వెనకాల వస్తుంది సైక్లింగ్, మళ్ళీ సెప్టెంబర్ నుంచి మళ్ళీ ముమ్మరంగా కోతలు ఉంటాయి అన్నమాట. జనవరికి వచ్చేపాటికి అది కాంపన్సేట్ అవుతుంది. దాదాపుగా పద్నాలుగు పదిహేను టన్నుల వరకు మళ్ళీ అది ఇదే అవ్వచ్చు, కవర్ అవ్వచ్చు. అది ఎక్స్పెక్టేషన్.
నేను రైతుగా ఒక మాట చెప్తున్నాను. ఇదిగోండి, మూడు వరుసలు ఉన్నాయి. ఇప్పుడు మీరు మీరు చూడండి, మూడు వరుసలకు వెళ్ళవు, చుట్టూ మూడు వరుసలు. అదిగోండి లే, అదిగోండి మీకు ఫోటో మీకు కనపడుతుందో లేదో, అదిగోండి నాలుగో వరుస లేత గెల, అదిగోండి మువ్వలు.
కనిపిస్తుందా మీకు అది? అదిగోండి ఆ మట్టలో నాలుగో వరుస వస్తుందండి ఇప్పుడు. ఒకటి రెండు మూడు నాలుగు అండి.
అవును.
మళ్ళీ దీనిలో మూడు కోతలు మూడు సార్లు తెగినాయి గెల్లో, మూడు సార్లు తెగి ఫ్యాక్టరీకి వెళ్ళినాయండి.
ఇప్పుడు ఇది ఏంటంటే లాస్ట్ టెన్ డేస్ కిందట కట్ కటింగ్ అయిన ఇదనమాట. ఇక్కడ బంచి కట్ అయితే ఇక్కడ ఆకు తీస్తారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.